కవిగారు, ఇప్పుడు మీరు తినాల్సింది మీకోసం కాదు, మా కోసం. పడుతూ భోజనం మానేస్తారు.
కళ్యాణ్ ఇంకా రాలేదేంటి ధాన్యం?
కావ్య
కళావతి, వాడి కొట్టించు.
ఈ తప్పేమీ లేదని ప్రపంచానికి తెలిసిపోయింది కదరా. ఇంకా నువ్వెందుకు దాని గురించి ఆలోచిస్తా?
అయినా చేసుకున్నాడు కదా, ఆ బాధ ఉంటుందిలేండి.
ఇక నుంచి ఆ అనామిక పేరే తీసుకురాం, సరేనా?
ఇక్కడ సమస్య అది కాదు. అనామిక మూలంగా అప్పుకి దారుణమైన నష్టం జరిగిందన్న బాధ.
మీరు కడుపుకి అదేగా తింటున్నారు.
ఇప్పుడు మా అందరి మనసుల్లో మీ మీద ఎలాంటి అసహ్యం.
సరే గొడవ పడేది.
నోరు మూసుకొని తినొచ్చుగా.
రే రాహుల్, నీకు మీ అమ్మ నేర్పలేదు. ఎందుకంటే మీ అమ్మ
జీవితంలా కావడానికి అప్పు కారణం కాదని.
రుద్రాణి చెప్పేది నిజమా? నువ్వింకా అప్పు గురించి ఆలోచిస్తున్నావా? ఇంత జరిగినా?
లేదేంటే రుద్రాణి అంటే మనిషి జన్మెత్తలేదు.
నన్నంటున్నారు, వాడు తప్పేంటి అని అడుగుతున్నాడు. ఆ అప్పు మూలంగా కదా అనామిక వెళ్ళిపోయింది.
మొదటిసారి నా కొడుకు అలాంటి వాడు కాదు. ఆడదాన్ని ఇంకా బ్రహ్మ రాక్షసిగా మార్చింది నువ్వు.
నీ జీవితాన్ని చిన్నాభిన్నం చేసిన అప్పుని తెలిసినా కూడా దాన్నే వెంటేసుకుని తిరిగావు. ఈ రోజు నీ కాపురం ముక్కలు కావడానికి కారణం ఆ అప్పునే.
ఇంకా మాట్లాడకమ్మా. మీరు ఈ జీవితంలో పదే పదే మాకు సంబంధాన్ని అంటగట్టి అప్పుని తిట్టి నన్ను తిట్టి బలి చేశారు. ఇంకా అప్పుదే తప్పంటున్నావు. అప్పు ఏం చేసింది పాపం? ఈ ఇంటికి దూరం ఉండదు. ప్రతి ఒక్కరూ వచ్చి మీ కూతురు అప్పు కూడా ఒక ఆడపిల్లే అమ్మా, ఎలా తట్టుకుంటుంది అనుకున్నావు? అప్పు గురికి ఆలోచిస్తుంటాను. ఏం చేస్తావో చూస్తాను.
కావ్య సర్ది చెప్పి తీసుకొస్తే నువ్వెందుకే మళ్ళీ రెచ్చగొట్టి తినకుండా చేశావు?
ఈవిడ
నువ్వు నీ భర్తని అర్థం చేసుకున్నావు, నీ కొడుకుని అర్థం చేసుకున్నావు. నా
హేయ్, నోర్ముయ్. వేడి వేడి సాంబార్ మీ అమ్మ మొహం మీద పో. మీరసలు మనుషులేనా?
కవిగారు, కూల్గా ఉండండి కవిగారు. ఎందుకింత చెడ్డవాడికి ఆవేశం వస్తే ఆ ఆవేశం వల్ల మీ మనసుని
ఇంకా ఇంకా నాదే తప్పంటోంది.
మీరెదిగినంత ఎత్తుగా అందరూ ఎదగాలంటే
ఎందుకు పదే పదే అప్పుని లాక్కొస్తారు? మా అమ్మ
పోయింది కదా. మీ ఇద్దరి మధ్య ఎలా చివరికి ఆ భగవంతుడు
తెలుస్తుంది. అనామిక లేవదీసిన పుకార్లే కదా వాళ్ళకి కావాల్సింది.
ఎందుకు మార్చుకుంటున్నారు? జరిగిన దాంట్లో అప్పు మాటల్ని ఈ ఇంట్లో ఎవ్వరూ లెక్క చేయరు.
ఉంటుందో మీరు ఆలోచించారా?
ఆలోచించాను. ఎంతైనా ఆడపిల్లి ఖచ్చితంగా తన జీవితం మీద మచ్చపడినందుకు కుమిలికైనా ఎందుకు భయపడాలి అనే తత్వం దాంది. కాబట్టి తొందరగానే ఇందులో నుంచి బయటపడ్డామే. కానీ మీ